ప్రకృతికి మొత్తం ప్రపంచం మొత్తానికి ఇప్పుడు మన సౌరమండలానికి కారణం అవుతుంది. ఆ సౌరమండలానికి అధిపతి సూర్యుడు.
ఓకే.
సూర్యుని వల్లే ఋతువులు ఏర్పడతాయి. సూర్యుని వల్లే కాలాలు వస్తున్నాయి.
ఓకే.
రాత్రులు పగళ్ళు వస్తున్నాయి. నక్షత్రగ్రహ తారాణం అధికో విశ్వభావన ఋతుకర్త ప్రభాకర వాయుర్వన్నీ ఋతుకర్త ప్రభాకర. వాయువులు వన్నీ అంటే అగ్ని. ఇవన్నీ ఎట్లా నడపాలి, ఇవన్నీ కల్పించేదే సూర్యుడు అన్నమాట.
ఓకే.
సూర్యుడి నుంచి వచ్చే శక్తి వల్లే అన్ని రకాల శక్తులు పంచభూతాలు నడుస్తున్నాయి అన్నమాట.
ఓకే.
ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నోరాప ఆపోర్భూమి. ముందు ఒక ప్లేస్ ఆకాశం అంటే ఒక శూన్యం, ఒక ఏరియా వచ్చింది. ఆ ఏరియాలో వాయువు గాలి వచ్చింది. ఆ గాలి నుంచి అగ్ని వచ్చింది. ఆ అగ్నిలోంచే జలం వచ్చింది. ఆ జలం నుంచి భూమి వచ్చింది.
ఓకే. ఓ.
ఒక వేకెంట్ ప్లేస్ మనం తీసుకుని ఒక జార్ తీసుకుని దాన్ని కూల్ చేసామనుకోండి, అందులో ఉన్న ఎయిర్ ఉంటుంది. ఆ ఎయిర్ కూల్ అయిపోద్ది. కొన్నాళ్ళకి లిక్విడ్ అవుతుంది. ఆ లిక్విడ్ అయిన తర్వాత మళ్ళీ దానిలో ఇంకా సెడిమెంట్ అంటాం. దానిలో కింద కొన్ని ఘన పదార్థాలు కిందకి చేరిపోతాయి. ఆ రకంగానే భూమి వచ్చింది. వీటన్నిటికీ కారకుడైన సూర్యుడు అన్నమాట. సూర్యుడి వేడి వల్ల ఇవన్నీ వాయువు వ్యాపించటం, వేడి లేకపోతే సంకోచించటం, ఇంకా కూల్ అయిపోతే వాటర్ అవటం, ఇంకా కూల్ అయిపోతే ఐస్ అవటం, ఇంకా కూల్ అయితే అందులో రకరకాల ధాతువులు కలిసి అవి ఖనిజాలు, ఆ ఖనిజాలన్నీ కలిపి భూమి ఈ రకంగా ఏర్పడింది అన్నమాట.
అచ్చా.